ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఫోన్ పే వాడే వారికి గుడ్ న్యూస్, ఈజీగా లోన్ పొందవచ్చు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం. ప్రస్తుతం అంతా డిజిటల్ పేమెంట్ చేసేందుకు మొగ్గు చూపుతున్నారు. డిజిటల్ పేమెంట్స్ యాప్స్ అందుబాటులోకి వచ్చాక చెల్లింపు విధానాలు ఈజీగా అయిపోయింది. అయితే చేతిలో నగదు లేకున్నా సరే ఆన్లైన్ పేమెంట్స్ చేయొచ్చు. దాదాపు స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు గూగుల్ పే, ఫోన్ పే వంటి చెల్లింపు యాప్స్ అయితే వినియోగిస్తున్నారు. అయితే యాప్స్ ద్వారా ట్రాన్సాక్షన్ మాత్రమే కాదు, మీ తక్షణ ఆర్థిక అవసరాలు తీర్చుకునేందుకు కూడా లోను కూడా పొందవచ్చు. మీరు ఫోన్ పే వాడుతున్నట్టయితే మీకు గుడ్ న్యూస్. ఇప్పుడు ఫోన్ పేలో పలు రకాల లోన్స్ కూడా అందిస్తుంది. నిమిషాల వ్యవధిలో రుణం పొందవచ్చు. అప్పు ఆ కోసం ఎవరి వద్దకు వెళ్లాల్సిన పని కూడా లేదు. ప్రముఖ డిజిటల్ పేమెంట్స్ యాప్ ఫోన్ పే తన యూజర్ల కోసం లోన్స్ అందించేందుకు రెడీ అయింది. బ్యాంకు అనగా బంగారం నుంచి కారు, బైక్ కొనుగోలు వరకు రుణాలు పొందవచ్చు. ఫోన్ పే ఈ కొత్త సౌకర్యం యూజర్ల కోసం అయితే అందుబాటులోకి అయితే తీసుకొచ్చింది. అయితే ఇది వరకు ఫోన్ పే ద్వారా పర్సనల్ లోన్స్ పొందే అవకాశం సౌలభ్యం ఉండేది. ఈ లోన్స్ ఇతర ఆ లెండింగ్ సంస్థలు కలిసి అందించేవి. ఇకపై ఫోన్ పే ద్వారా ఇతర రుణాలు పొందవచ్చు. మ్యూచువల్ ఫండ్స్ లోన్స్ తీసుకోవచ్చు. ఇంకా gold loans, bike loans, car loans, home loans వంటివి కూడా తీసుకోవచ్చు. ప్రాపర్టీ మీద కూడా రుణాలు అయితే లభిస్తాయి. ఇక ఎడ్యుకేషన్ లోన్స్ కూడా పొందవచ్చు. యూజర్లకు లోన్స్ అందించేందుకు ఫోన్ పే పలు లెండింగ్ సంస్థలతో భాగస్వామ్యం కుదుర్చుకుంది. బ్యాంకులో నాన్ బ్యాంక్ ఫైనాన్స్ కంపెనీలు, ఫిన్టెక్ సంస్థలు ఇందులో అయితే ఉన్నాయి. టాటా క్యాపిటల్స్ కావచ్చు, ఎల్అండ్టీ ఫైనాన్స్ కావచ్చు, హీరో ఫిన్కార్ప్స్ కావచ్చు, ముత్తూట్ ఫిన్కార్ప్స్ కావచ్చు, D M I housing finance, home first finance, RuPay, volt money, గ్రైట్ right వంటి పలు సంస్థలతో ఫోన్పే ఒప్పందం కుదుర్చుకుంది. ఆన్లైన్లోనే ఈజీగా లోన్ పొందవచ్చు. ఫోన్పే యూజర్లు నిమిషాల్లో ఐదు లక్షల వరకు సులభంగా లోన్ పొందవచ్చు. ఫోన్పే రూల్స్ ప్రకారం అర్హులైన వారికి యూజర్స్ అయితే లోన్ అయితే అందించనుందనమాట. గుడ్ న్యూస్ అయితే అందించింది.